Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువారు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాము. దేవుడు మనకు ఒక నూతన దినము, ఇంచుమించు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి దినాలు. ఈరోజు ఇరవై ఏడవ తారీఖు. ప్రభువారు ఈ రోజులోకి మనల్ని నడిపించాడు. దేవుని ఎంత స్తుతిస్తూ రండి ప్రియాదయ జన్మ. ఈ దినం కొరకు సిద్ధపరిచినటువంటి దైవలేఖనం చదువుకుందాం. మత్తయి సువార్త రెండో అధ్యాయం ఐదో వచనం. అందుకు వారు యూదా బెత్లెహేములోనే, ఏలయనగా యూదాదేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలీయులను ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the lord. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, ఆది సంభూతుని జన్మదినము ఈ డిసెంబర్ మాసం అంతా జరుపుకుంటూ వస్తున్నాం. అనేక మార్లు చెప్పుకున్నాము, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఏమిటంటే, Yesukreesthu ప్రభు జనన దినము ఇరవై ఐదో తారీఖు పుట్టాడని మాత్రమే మనం జరుపుకోవట్లేదు. మళ్ళీ చెప్పనా, Yesukreesthu జనన దినము పుట్టినరోజు ఇరవై ఐదో తారీఖున పుట్టాడు అని మాత్రము అందుకే జరుపుకోవట్లేదు. మరి ఎందుకు జరుపుకుంటున్నామంటే, యేసు పుట్టినందుకు, యేసు మానవ జాతికి అనేక మేలులు తెచ్చినందుకు, మానవ జాతి కొరకు తన్ను తాను సమర్పించుకొని ప్రాణము అర్పించినందుకు యేసు జనన దినం జరిపించుకుంటున్నాం. కాబట్టి Yesukreesthu ఇరవై ఐదో తారీఖు పుట్టాడనే అంశం మీద మనము ఈ క్రిస్మస్ వేడుకలు, యేసు ప్రభు జన్మదినాన్ని జరుపుకోవట్లేదు అనేది జాగ్రత్తగా మనము ముందు గ్రహించాలి. అయితే ఈ ఆది సంభూతుని జన్మదినంలో ఈరోజు మనం ధ్యానం చేయబోయే అంశం ఏమిటంటే, ఇశ్రాయేలీలను తన ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వస్తాడు అనే మాట. నీలో నుండి వస్తాడు. ఎవరిలో నుండి వస్తాడు అంటే బెత్లెహేములో నుండి. ఎక్కడి నుండి? బెత్లెహేములో నుండి. ఏమని రాయబడిందంటే, యూదాదేశపు బెత్లెహేమ, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడినది రాయబడి ఉన్నదనిరి. ప్రవక్త ద్వారా రాయబడి రాయబడి ఉన్నదనిరి. ప్రవక్త ప్రవచించాడు, ప్రవక్త ద్వారా రాయబడింది. రాయబడిన విషయాలు స్పష్టంగా నెరవేరుతున్నాయి. అయితే ఇశ్రాయేలీలను పరిపాలిస్తాడు, తన ప్రజలను పరిపాలిస్తాడు అనేది బెత్లెహేము అనేది ప్రవక్త అనేది చాలాసార్లు చెప్పుకున్నాం. అది మీకా గ్రంథము ఐదో అధ్యాయం రెండో వచనంలో. ఓకేనా? అయితే ఇప్పుడు మనం ఒక మాటను చూసేది ఏంటంటే, పాత నిబంధన గ్రంథంలో మోషే భక్తుడికి తెలియజేసిన మాటను మనం చూడాలి. పాత నిబంధనలో మోషే భక్తుడికి తెలియజేసినటువంటి మాటను చూడాలి. ధర్మశాస్త్ర గ్రంథంలో ఏమని రాయబడింది అంటే, సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో ఏమని రాయబడిందో చూద్దాం ఒకసారి. పదిహేడవ వచనంలో ఏమని రాయబడిందంటే, అయినను ఆయనను చూచుచున్నారు గాని ప్రస్తుతం ఉన్నట్టు ఉన్నట్లు కాదు. ఏమని ఏమనుంది? ఆయనను చూచుచున్నారు గాని ప్రస్తుతము ఉన్నట్లు కాదు. ఆయనను చూచుచున్నారు గాని సమీపమున ఉన్నట్లు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. అది మోయాబు ప్రాంతమును మోయాబు ప్రాంతమును కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును. కలహీరు కలహీరులున్నారు, కలహించేవారున్నారు, కలహములు రేపేవారున్నారు. ఈ కలహీరులను నాశనము చేయాలి అంటే రాజదండము కావాలి. ఆ రాజదండము కావాలి అంటే ఇశ్రాయేలు పరిపాలకుడు రావాలి. ఇశ్రాయేలు పరిపాలకుడు ఎక్కడి నుంచి వస్తాడు అంటే బెత్లెహేము నుండి వస్తాడు. బెత్లెహేములో పుట్టి ఇశ్రాయేలు పరిపాలకుడు వస్తాడు అంటూ ఇక్కడ మోషేకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచును అన్నాడు. చూసారా, నక్షత్రం ఎక్కడి నుంచి వస్తుందంట? యాకోబులో నుండి నక్షత్రం వస్తుంది. అంటే యాకోబు వంశంలో నుండి.
ఒక నక్షత్రము పుడుతుంది. ఆ నక్షత్రమే యేసు ప్రభు అయితే ఆ నక్షత్రాన్ని వెంబడించేవారే యేసు భక్తులు అని అనేక మార్లు మనము ధ్యానం చేశాము. కాబట్టి ఈ నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచును అనే మాటను మనం చూసుకుంటే ఇది రాజదండము యాకోబులో నుండి వస్తుంది, ఇశ్రాయేల్లో నుండి వస్తుంది. ఇశ్రాయేల్ని పరిపాలించేవాడు యాకోబులో నుంచి వస్తాడు కాబట్టి ఆయన ఇశ్రాయేల్ రాజు పరిపాలకుడు అని ఆయనకు పేరు పెడతారు. ఆ తర్వాత మనందరం కూడా ఒకప్పుడు మనము అన్య జనాంగం, ఇశ్రాయేల్కి మాత్రమే యేసు ప్రభు వస్తాడని వాగ్దానాలు ఉన్నాయి. కానీ దేవుని సంకల్పంలో అనేక మంది అన్యజనులు కలిపితే కానీ ఇశ్రాయేలీలు సంపూర్ణులు కారని లేఖము లేఖనం చెప్పిన రీతిగా యేసు ప్రభు మానవ జాతి కొరకు ఆయన పుట్టాడు అనేది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పోతే చదువుకున్నటువంటి వాక్య భాగంలో చూస్తే అక్కడ అందుకు వారు యూదా బెత్లెహేములోనే యూదా బెత్లెహేములోనే ఏలయనగా యూదా దేశము బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇక్కడ మనం ఇంకా కొన్ని విషయాలను జాగ్రత్తగా ధ్యానం చేస్తే ఆయన్ను పూజి పూజించటానికి వీళ్ళు ఏం చేశారు అంటే ఆ నక్షత్రాన్ని, ఇస్రా యాకోబులో ఉదయించిన నక్షత్రాన్ని వీళ్ళు ఏం చేశారంటే ఎంబడిస్తూ జాగ్రత్తగా విచారిస్తూ తెలుసుకుంటూ, ఏమండి నేను వచ్చి ఆయన్ని పూజిస్తాను అని ఏ రోజు చెప్పిన మాటను కూడా వాళ్ళు గమనిస్తూ ఏం చేశారంటే ఆ నక్షత్రాన్ని ఎంబడిస్తూ ఎంబడిస్తూ వెళ్ళారు. ఆ నక్షత్రం ఏం చేసింది చూడండి, పదో వచనం, మత్తయి సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో, వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన్ను పూజించి తమ పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఇక్కడ యేసు ప్రభును పూజించినప్పుడు వాడినటువంటి ఆ సామగ్రి గురించి మనము జాగ్రత్తగా ఆలోచిస్తే అక్కడ యేసు ప్రభువును పూజించినప్పుడు ఏం వాడారు అంటే సాంబ్రాణి, బోళము.
ఈ సాంబ్రాణి బోళము ఎక్కడ దొరుకుతుంది అని మనం ఆలోచిస్తే, ఈ సాంబ్రాణి బోళము అరేబియాలోనే కొన్ని వృక్షజాతులు నుంచి లభించే తెల్లని జిగురు పదార్థము. ఏంటంట? కొన్ని వృక్షజాతుల నుండి లభించే తెల్లని జిగురు పదార్థము. ఈ తెల్లని జిగురు పదార్థాన్ని సాంబ్రాణి, ఆ సాంబ్రాణి పొడిని యూదులు ఏం చేశారంటే ఆరాధనలో సువాసన కొరకు ఉపయోగించేవారు. ఆరాధనలు ఏం చేసేవారు? సువాసన కొరకు ఉపయోగించేవారు. ఈ సువాసన కొరకు ఉపయోగించి ఈ సువాసన ఎవరికి ప్రీతికరము అంటే యేసు ప్రభు వారికి ప్రీతికరము. ఇది మనకు పాత నిబంధనలో నిర్గమకాండంలో కనపడుతుంటుంది. అయితే అరేబియా లేదంటే ఆఫ్రికా దేశాల్లోనూ ఆ పొదలలో నుంచి ఆ పొదల్లో నుంచి లభించే బోలము ముదురు ఎరుపు గల రెండేసి చేదైనటువంటి వాసన గల ఏమండి జిగురు పదార్థము పొడిగాను చేసినటువంటి ఆ బోలాన్ని ఆ ఖరీదైనటువంటి ఆ పరిమళ ద్రవ్యాలను ఏమండి తయారులో తయా తయారీలోనూ వారు ఏం చేసేవారంటే అది తయారు చేసి దేవుని యొక్క ఆరాధనలో వాళ్ళు ఉపయోగించేవారు. దేవుని ఆరాధనలో ఉపయోగించేవారు. వీళ్ళు దేవుని ఆరాధనలో ఉపయోగించడానికి కారణం ఏమిటయ్యా అంటే కారణం ఏమిటయ్యా అని మనం ఆలోచిస్తే ఆ కారణము దేవుడు మోషేకు తెలియజేస్తున్నటువంటి మాటలు చూద్దాం క్లుప్తంగా. చూడండి, నిర్గమకాండము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి నిర్గమకాండము ముప్పై అధ్యాయము ముప్పై నాలుగు నుండి ముప్పై ఎనిమిది వరకు చదువుకోండి. ముప్పై నాలుగు నుండి ముప్పై ఎనిమిది వరకు నేను కొన్ని చూపిస్తాను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు పరిమళ ద్రవ్యములను అనగా జటామాంసి, గోపిచందనం, ఏమండి గోపిచందనం, గంధపు చెక్కయు అను ఆ పరిమళ ద్రవ్యములను స్వేచ్ఛమైన సాంబ్రాణిని స్వేచ్ఛమైన సాంబ్రాణి సమాన భాగముగా తీసుకొని దాన్ని సమాన భాగముగా తీసుకొని వాటితో వాటితో ధూపద్రవ్యము చేయవలెను. అది సుగంధ ద్రవ్యములను ఆ మేలకుని మేలకుని పని చొప్పున మేలకుని పని చొప్పున కలపబడి మేలకుని పని చొప్పున కలపబడి ఉపయోగము గలదై స్వచ్ఛమైనది అయి పరిశుద్ధమైనదై సుగంధ ధూప సాంబ్రాణి లేదంటే దానిలో కొంచెము పొడి చేసి నేను నిన్ను నేను నిన్ను కలుసుకొని ప్రత్యక్షపు గుడారములో సాక్ష్యపు మందసము ఎదుట దానిని ఉంచవలెను. అది మీకు అతి పరిశుద్ధముగా ఉండవలెను. నీవు చేయవలసినటువంటి ఆ ధూప ద్రవ్యమును దాని మేళమును చొప్పున దాని మేళము చొప్పున నీ నిమిత్తము మీరు మీ నిమిత్తము మీరు చేసుకొనకూడదు. అది యెహోవాకు ప్రతిష్టమైనదిగా ఎంచవలెను. దాని వాసన చూచుటకు దాని వంటిది చేయువాడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడును. తన కొరకు చేసుకోకూడదు, దాని వంటిది వేరుగా సపరేట్గా చేసుకోకూడదు. దేవుడు చెప్పింది దేవుడికే చేయాలి. ఇదిగో ఈ ఈ సుగంధ ద్రవ్యములను సాంబ్రాణి బోలము ఇది తీసుకొచ్చి ప్రత్యక్షపు గుడారములో నన్ను కలుసుకోవటానికి, నన్ను ఆరాధించటానికి, నన్ను స్తుతించటానికి ఇది చేయాలి అని ధర్మశాస్త్ర గ్రంథములో మోషేకు చెప్పినప్పుడు మోషే ఆ విధంగా దాన్ని ఏం చేశాడంటే ఆ విధంగా పాటిస్తూ వచ్చాడు. అయితే ఇది ఎక్కడికి వచ్చేసరికి ఇది జరుగుతుంది అని మనం ఆలోచిస్తే, యేసు ప్రభు ఆది సంభూతుడు పుట్టినప్పుడు ఇది పాత నిబంధనలో జరిగినటువంటి ఈ క్రమము ఎవరికి వర్తిస్తుందంటే విశ్వచక్రవర్తికి. ఆది సంభూతుడు భూమి మీనికి మరలా వచ్చినప్పుడు ఆయనకు నమస్కారం చేస్తూ సాగిలపడినటువంటి ఆ దూతలను చెప్పిన ఆ విధానంలో ఇప్పుడు జ్ఞానులు యేసు ప్రభువుని పూజించడానికి వెళ్ళి ఏం చేశారు అంటే, ఇప్పుడు వచ్చేయండి మత్తయి సువార్త రెండో అధ్యాయం పదో వచనంకి వచ్చేయండి. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు ఇప్పి బంగారమును సాంబ్రాణి బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. కానుకలుగా ఆయనకు సమర్పించి ఆయన దగ్గర పెట్టి ఆయన కలుసుకున్నారండి. అంటే ధర్మశాస్త్రంలో జరిగినటువంటి ఈ విషయము ఇది నెరవేర్చడానికి జ్ఞానులు వెళ్ళి సాంబ్రాణి బోలం తీసుకొని వెళ్ళి యేసు ప్రభువుని ఏం చేశారు? యేసు ప్రభువును కలుసుకొని పూజించారు. ఇక్కడ మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాము. రెండో అధ్యాయము ఐదవ వచనము. అందుకు వారు యూదా బెత్లెహేములోనే, ఎలయనగా యూదాదేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనిరి.
కాబట్టి అంటే ఇశ్రాయేలీలు పరిపాలన చేసే రాజదండము, నక్షత్రము యాకోబు నుండి వస్తుంది. ఆ వచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే ఆయన పేరు యేసు ప్రభు. అందుకే ఆయన పూజించాలి. పూజకర్హుడు, పూజార్హుడు, పూజనీయుడు, పూజింపదగిన దేవుడు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. ఇవన్నీ ప్రాముఖ్యత కలిగినాయి కాబట్టి మనము మన హృదయంలో వీటన్నిటిని జరిగించినప్పుడే నిజమైన క్రిస్మస్, క్రీస్తును ఆరాధించుట, క్రీస్తును పూజించుట ఇవన్నీ జరుగుతాయి. కానీ ఏదో ఇరవై ఐదు తారీఖు ఒకరోజు చేసుకున్నందుకు జరగవు. ప్రతిదినము ఆరాధన భావము, ఈ పరిశుద్ధత, ఈ పరిమళ వాసన, ఈ సువాసన హృదయము మన మన హృదయంలో నుండి ఆ సువాసన కోరాలనుకుంటున్నాడు. ఆయన కలుసుకునే ప్రతి క్షణము, ఆయన ప్రార్థించే ప్రతి క్షణము ఇదిగో ఇటువంటి సుగంధ ద్రవ్యములతో సువాసనతో వెళ్ళి ప్రభువును కలుసుకోవాలని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇతబడిన వాక్యం ఫలింపచేసి అయ్యా చాలామంది వినట్లేదు, అందరూ ప్రభా విని నైనా లేఖనాలను పరిశీలించి సర్వసత్యం తెలుసుకోవటానికి కృప చూపించి దినదీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని చిన్న మన పాసనకు చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.